హాయ్, హలో, ఆదాబ్, నమస్కారం. జ్యోతి మ్యాట్రిమోనికి స్వాగతం, సుస్వాగతం. అమ్మాయిలైనా అబ్బాయిలైనా పెళ్ళిడు రాగానే చక్కగా పెళ్లి చేసుకుని హాయిగా ఉండాలని కోరుకుంటారు. ఇటు తల్లిదండ్రులు కూడా పిల్లలకు మంచి భాగస్వామిని తీసుకురావాలని కలలు కంటూ ఉంటారు. పెళ్లి అనేది జీవితంలో ఒక్కసారి మాత్రమే వచ్చే అద్భుతమైన ఎమోషన్. కానీ దాని ద్వారా వచ్చే అనుభూతి జీవితాంతం ఉంటుంది. అందుకే పెళ్లి సంబంధాలు సెట్ చేయడం అంటే అది జ్యోతి మ్యాట్రిమోని ద్వారానే అని చాలామంది చెప్తారు. అది చాలా సిన్సియర్గా, సీరియస్గా తీసుకుని మేమంత నిజాయితీగా మీకు మంచి సంబంధాన్ని తీసుకురావడానికి కృషి చేస్తాం. మేమే కాదు, మా స్టాఫ్ కూడా. కాబట్టి జ్యోతి మ్యాట్రిమోని అనే వివాహ సంస్థ తెలుగు రాష్ట్రాల్లో గత ఇరవై నాలుగు ఏళ్లగా నెంబర్ వన్ స్థాయిలో అలా మీరే నించోబెట్టారు. మరి ఏ కుటుంబానికైనా వాళ్ళ ఇంట్లో పెళ్లి బాజాలు మోగి ఆ జంట కాపురం కలకాలం సంతోషంగా ఉండాలి అంటే ముందుగా మా జ్యోతి మ్యాట్రిమోనీనే సంప్రదిస్తారు. తెలుగు రాష్ట్ర ప్రజలు మమ్మల్ని ఆ విధంగా ఇన్నేళ్లు చూసుకుంటూ వచ్చారు. ఈరోజు ఏ మ్యాచ్ గురించి చెప్పబోతున్నా అంటే తెలుగు క్యాస్ట్కి సంబంధించిన ఒక అబ్బాయి ప్రొఫైల్తో మీ ముందుకు వచ్చేసాను. అబ్బాయి పేరు సంపత్ రాజు, వయసు ఇరవై తొమ్మిది సంవత్సరాలు, height six feet, weight seventy kgs. అబ్బాయి కొంచెం లావుగా ఉన్న కళగా ఉంటాడు. నైన్టీన్ నైన్టీ ఫోర్లో పుట్టాడు, కానీ డేట్ ఆఫ్ బర్త్ గుర్తుకు లేదు. ఆ పూర్వీకులది ఆంధ్రప్రదేశ్లోని తుని పట్టణమే అయినా స్థిరపడింది మాత్రం కర్ణాటక దగ్గర గుల్బర్గాలో. తండ్రి గుల్బర్గాలోని ప్రభుత్వ ఉద్యోగిగా పనిచేస్తున్నాడు. తల్లి ప్రైవేట్ కాలేజీలో లెక్చరర్గా పనిచేస్తోంది. సంపత్ రాజుకి అక్కడే బ్రాండెడ్ పేటెంట్ కంపెనీలో సేల్స్ మేనేజర్గా yearly fifteen lakhs package draw చేస్తున్నాడు. సంపత్కు ఒక చెల్లుంది. తను రీసెంట్గా మ్యారేజ్ అయిపోయింది. తునిలో మూడెకరాల కొబ్బరి తోట ఉంది, అది లీజ్కి ఇచ్చారు. అలాగే గుల్బర్గాలో జీ ప్లస్ త్రీ అపార్ట్మెంట్ ఉంది, దానిపై monthly one point five lakhs వరకు రెంట్ వస్తుంది. ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. ఆంధ్రప్రదేశ్ వైపు తెలగ క్యాస్ట్ నుంచి లేదా కాపు క్యాస్ట్లో మంచి సంబంధం కావాలంటూ వీళ్ళ పేరెంట్స్ అప్రోచ్ అయ్యారు. అబ్బాయి అమ్మాయి జాబ్ చేయని అవసరం లేదని, చేయాలనుకున్నా పర్లేదని చెప్తున్నారు. మరి లేట్ చేయకుండా మీకు గనక ఈ మ్యారేజ్ ప్రొఫైల్ పై ఆసక్తి ఉంటే వెంటనే మా మా జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అయిపోండి. ఫుల్ డీటెయిల్స్ తెలిసేసుకోండి. గుర్తుంది కదా, నమ్మకం మీది, బాధ్యత మాది.